ఏమన్నా ఆరిపోయినాయండి, వెలిగిస్తున్నావా? నందిగా వెలిగించవారా, చూస్తున్నావా?
ఆరిపోతా ఉంటుంటేనే.
ఆ నంది కూడా నిన్ను కదా.
ఎక్కడ ఏం చేస్తున్నాడు? ఇప్పుడు దాకా రాదు గంట నుంచి. లాస్ట్ టైం ఎప్పుడు వచ్చాడు చూడు, తీరా నా తీరా.
తీద్దామని నువ్వేమో ఏదో పెట్టుకున్నావా? నువ్వేదో పెట్టుకున్నావా? అదే అందుకే ఇప్పుడు దాకా అంటున్నాడు. ఇది వెలిగించలేదేంటి?
చేసినప్పుడు చేరు స్పీడ్గా వస్తాయి.
చేతట్టి పాడెదము గీతం గీతం జయ జయ గీతం చేతట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా
ఈస్టర్ ఈస్టర్ హ్యాపీ. ఏంటి?
జయ జయ గీతం చేతట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము.
మిమ్మల్ని తీయపోతే భయం వేస్తుంది, తీయపోతే భయం వేస్తుంది. కొంతమంది షాక్ తింటున్నాం. సొలొమోను.
చూడు సమాధిని మూసిన.
మా ఇంటికాడ నెల 2 నెలలు ఉండి కూడా బండాలకు వచ్చా. చదువుకున్న పిల్లలు ఉన్నారు కాలేజీలో.
హలో. దయచేసి
నిన్న సంతపూట వచ్చి మట్టి తెచ్చి
పాటలు పాడేవారు ఒకసారి వెహికల్ దగ్గర గుండెను చీల్చి సమాధి మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడైనటువంటి క్రీస్తు ప్రభులు వారు మరణ భయాన్ని తొలగించి మనతో ఆయన చెప్పిన మాట, మీరు కూడా ఇలాగే మరణించిన తదుపరి సజీవులుగా మీరు నా సన్నిధానంలో మీరు ఉంటారని ఆయన చెప్పారు.
ఇంకా పాటలు.
ఆ విశ్వాసాన్ని నిరీక్షణను బట్టే ఈస్టర్ దినాన్న ప్రత్యేకంగా ఈ సమాధుల తోటలో మన పితరులు నిద్రించి పాతి పెట్టబడి సమాధి చేయబడి భూస్థాపన చేయబడిన ప్రాంతానికి మనం వచ్చి చక్కగా ఈ రీతిగా మన విశ్వాసాన్ని ఒకసారి పరీక్ష చేసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ రావాలని మనం చేస్తున్నారు. లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనము నెరవేరునట్లు లేచినాడురా సమాధి గెలచినాడురా.
చెర్రియా.
భద్రముగ సమాధి పైనే పెద్ద రాతిని ఉంచిరి భటులు. భద్రముగ సమాధి పైని పెద్ద రాతిని ఉంచిరి భటులు. ముద్ర వేసి రాత్రి అంతయు, ముద్ర వేసి రాత్రి అంతయు నిద్రలేక కావలియున్నా లేచినాడురా సమాధి గెలచినాడురా. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, బరలిదాని పై కూర్చుండి, బరలిదాని పై కూర్చుండి, భయమునందా కావలి వారు లేచినాడురా సమాధి గెలచినాడురా. పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, శ్రద్ధ తోడ తెచ్చి యేసుకు, శ్రద్ధ తోడ తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడలేచినాడురా సమాధి గెలచినాడురా. పాడినమ్మా. నీ అడురా సమాధి గెలచినాడురా. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తులు కగుపడినాడు. చచ్చిన నిన్ను లేపుతాడు, చచ్చిన నిన్ను లేపుతాడు, చావు అంటే భయము లేచిన
నాడురా సమాధి గెలచినాడురా.
చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూచి ఇప్పుడే వారి తోడ.
తాతయ్య.
చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూచి ఇప్పుడే వారి తోట. లేడు గలిలయకు ముందుగా, లేడు గలిలయకు ముందుగా పోతున్నాడు, అప్పుడే లేచెను. లేచినాడురా సమాధి గెలచినాడురా. నాడురా సమాధి గెలచినాడురా. నేను చేసే పనుల మెరుగు, నేను నడచే మార్గమెరుగు. నేను చేసే పనుల మెరుగు, నేను నడచే మార్గమెరుగు. నేను చేసే మాట ఎరుగు, నేను చెప్పే మాట ఎరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. లేచిన అడురా సమాధి గెలచినాడురా. నేను లేచిన యేసునందు మానక నది నమ్ముకొందు.
అక్కడ ఎవరు లేరా?
నేను లేచిన
అక్కడ ఎవరు లేరా?
మానక మది నమ్ముకొందు. తాను నాలో యుండినందున తాను నాచును మోక్షమందు.
ఏంటా? ఏరు? భయమా?
లేచినాడురా సమాధి గెలచినాడురా.
భయం ఏంటా?
పాప భారము లేదు మనకు, మరణ భయము లేదు మనకు. పాప భారము లేదు మనకు, మరణ భయము లేదు మనకు. నరక బాధ లేదు మనకు, నరక బాధ
లేదు మనకు.
మరువకండి యేసు ప్రభుని. లేచినాడురా సమాధి గెలచినాడురా. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్య జీవం. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్య జీవం. యేసునందే ఆత్మశాంతి, యేసునందే ఆత్మశాంతి, యేసునందే మోక్ష భాగ్యం.
ఉన్నాయి కదా, ఉన్నాయి, వేస్తున్నారు కదా అక్కడ వేస్తున్నారు.
లేచిన సమాధి గెలచినాడురా. పాపులకై వచ్చినాడు, పాపులను.
ఉన్నాయా? ఇక్కడ ఉన్నాయా తెలీదా?